ప్రముఖ సినీ హీరో, జనసేన పార్టీ అధినేతగా pawan kalyanకు మంచి గుర్తింపు ఉన్న సంగతి తెలిసిందే. అంతేకాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా పవన్కు గుర్తింపు ఉంది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి పోటీ చేసిన 21 స్థానాల్లో, లోక్సభకు పోటీ చేసిన 2 స్థానాల్లోనూ జనసేన పార్టీ విజయం సాధించడంతో pawan kalyan పేరు దేశ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం pawan kalyan జనసేన పార్టీ మోదీ సారథ్యంలోని ఎన్డీఏలో కీలక భాగస్వామ్య పక్షంగా ఉంది. అయితే తాజాగా amitabh bachchan కౌన్ బనేగా కరోడ్పతి షోలో pawan kalyanకు సంబంధించిన ఓ ప్రశ్న అడిగారు. హోస్ట్ amitabh bachchan 2024 జూన్లో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నటుడు ఎవరు అని అడిగారు. ఇందుకు ఆప్షన్స్లో pawan kalyan, Chiranjeevi, నాగార్జున, నందమూరి బాలకృష్ణ పేర్లు ఇచ్చారు. అయితే అప్పుడు kbc hot సీట్లో doctor Rani Bang, doctor Abhay Bang కూర్చున్నారు. వారికి ఈ సమాధానం తెలియకపోవడంతో ఆడియన్స్ పోల్కు వెళ్లారు. ఆడియన్స్ పోల్లో ఎక్కువ మంది pawan kalyan అని సమాధానమిచ్చారు. దీంతో ఆ జంట కూడా pawan kalyan అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకున్నారు. ఆ ప్రశ్న విలువ 1,60,000. వారు దానికి సరైన సమాధానం చెప్పారు. ఈ సందర్భంగా వారు ఆడియన్స్కు thanks కూడా చెప్పారు. ఆ సమయంలో amitabh bachchan pawan kalyan గురించి ప్రస్తావించారు. జనసేన పార్టీ అధినేత pawan kalyan ఆంధ్రప్రదేశ్ నూతన ఉప ముఖ్యమంత్రి, అద్భుతమైన నటుడు. చిరంజీవి ఉన్నారు కదా, ఆయన తమ్ముడే pawan kalyan అని amitabh bachchan అక్కడి వారికి తెలిపారు. అయితే ఇందుకు సంబంధించిన వీడియో క్లిప్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. జనసేన, pawan kalyan అభిమానులు ఈ వీడియోను విపరీతంగా షేర్ చేస్తున్నారు.